అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం పెనకచర్ల గ్రామంలోని చిదంబరమ్మకు 2000 సంవత్సరంలో అదే గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి తన అవసర నిమిత్తం చిదంబరమ్మకు అమ్మడం జరిగింది. 2000 సంవత్సరం నుండి ఇప్పటి వరకు చిదంబరమ్మ పేరు మీదనే రెవెన్యూ రికార్డులో ఉంది. కానీ అదే మండలానికి చెందిన సిపిఎం పార్టీ నాయకులు తరిమల నాగరాజు, చెన్నారెడ్డి ఎస్సీ వారిని రెచ్చగొట్టి నా భూమి మాకు ఇవ్వాలని కోరగా చిదంబరమ్మ భర్త తరమల నాగరాజుకు 3 లక్షలు ఇచ్చానని, మళ్లీ సంవత్సరం క్రితం నేను వేసిన పంటను ఎస్సీ వారిని రెచ్చగొట్టి తన పొలంలో వేసిన పంటను సైతం ట్రాక్టర్తో దున్ని నాకు పంట నష్టం వాటిల్లేలా చేశారని, నేను కోర్టు నుండి పర్మనెంట్ ఇంజెక్షన్ ఆర్డర్ కూడా తీసుకొచ్చానని, వాటిని పరిశీలించి అయినా దయచేసి మా భూమిలోకి మేము వెళ్లడానికి పోలీసు బందోబస్తుతో వెళ్లి పంట వేసుకునేలా రెవెన్యూ అధికారులు స్పందించాలని కోరారు.
అని నన్ను బ్లాక్మెయిల్ చేసి గార్లెందుకు రమ్మని ఒక్కోరు 1.5 లక్ష ప్రకారం తీసుకున్నారు. అయినా నాకు మాత్రం న్యాయం జరగలే. ఎవరికి చెప్పొద్దన్నారు. మళ్ళా వాళ్ళు ఎస్సీలని మళ్ళీ చేను మీదకి పోండి, ఏం చేస్తారు వాళ్ళు, మీరు మళ్ళీ విత్తనం వేయరు అని చెప్పినారు. అందుకు నాకు చాలా వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది. నన్ను బ్లాక్మెయిల్ చేసేట్టున్నారు. చేను లేకపోతే వాళ్ళు చంపమని కూడా చెప్తారు ఎస్సీలని. 2-3 సార్లు పోయి కూడా నేను వెనక్కి వచ్చినాను. ఇంకెందుకులే నేను అవన్నీ, వాళ్ళు అంతమంది వస్తున్నారని అంత సంసార వాళ్ళు ఫ్యామిలీ అంతా కోడళ్ళు కొడుకులు ఆయన అందరూ వస్తారు. నేను ఒకరిని ఏం చేస్తారని నేను వదులుకుంటున్నాను. ఇంకా ఎస్ఐకి ఇచ్చిన ఆయన ఏదో చెప్తాడు ఊరికే 2 మాటలు, ఆయన ఏంది చేయలే. వాళ్ళ మీద మాకు చాలా ప్రాణహాని ఉంది. దీని మీద చర్య తీసుకొని వాళ్ళని ఎట్లయినా కానీ నా భూమి నా హ్యాండ్ ఓవర్ చేయమని కోరుతున్నాను.
ఎన్నేళ్ళ మీరు భూమి తీసుకొని?
25 ఏళ్ళు.
అప్పటి నుంచి సమస్య రాలేదా?
ఆహా, ఇప్పుడు నిరుటి ఉంది పర్మనెంట్ ఇంజక్షన్ ఉంది మనకి.
ఎన్ని రోజులు?
2004లోనే పర్మనెంట్ ఇంజక్షన్ ఉంది.
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది? అది
ఇప్పుడు పోయిన సంవత్సరం ఉంది 24, 2024 25 2 ఏళ్ళు ఉంది.
ఇచ్చారా? ఫిర్యాదు చేశారా? వాళ్ళు ఏం చెప్పారు అధికారులు?
అధికారులు ఏం చెప్తారు, వచ్చినాడు ఎస్ఐ ఇతను వేయించినాడు, మళ్ళా వాళ్ళు వచ్చి నైట్ నైట్ పాస్ చేశారు.
అవును,
పంట
మీకు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ చెప్తున్నారు కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం లేదు అధికారులు.
ఏం చేయలే.
పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్డర్ అమలు చేయలేదు.
ఆమ్దాలు 18 క్వింటాల ఆమ్దాలు నైట్ నైట్ పాసారు పూట ట్రాక్టర్ తీసుకుని. పొద్దున పెట్టినా, కేసు పెట్టినా, ఎఫ్ఐఆర్ అయింది.
మరి వాటిపైన మీరు ఎఫ్ఐఆర్ అయిందా? అది ఎఫ్ఐఆర్ అయిందా అది?
నేను కేసు పెట్టినాను అన్నాడు ఎస్ఐ సారు. ఏం చర్యలు తీసుకోలే వాళ్ళు.
ఎఫ్ఐఆర్ అయింది అంటున్నారు కదా,
అయ్యింది. వాళ్ళు ఏమి నాకు రెస్పాన్స్ ఏం లే.
అంటే మళ్ళీ భూమి లేక పంపుతున్నారు.
దీనిపైన తహసీల్దార్ గారికి ఏమన్నా రిప్రజెంటేషన్ ఇచ్చారా?
ఇచ్చినాం, ఆయన కూడా ఇచ్చినాం.
ఏం చెప్పారు?
ఆమె మీరు పోండి ఇత్తనం వేసుకోరండి.
పోలీసు కదా,
ఉంది, అన్నీ ఉన్నాయి.
మొత్తం సెట్
పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, stay order, judgement copy, injunction order అన్నీ ఉన్నాయి.
పోలీసులు మీకు ప్రొటెక్షన్ కల్పిస్తూ మిమ్మల్ని భూమిలోకి ప్రవేశం చేశారా?
చేసినారు. ఫస్ట్ విత్తనం వేసినాము. పంట ఉడిపోయే టైంలో వాళ్ళు నైట్ నైట్ పోయి 18 క్వింటాల ఆంధ్ర అంతా ధ్వంసం చేశారు ట్రాక్టర్.
ఎన్ని రోజుల క్రితం చేశారు?
నిరుడు సంవత్సరమే 2004లో నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి నాకు భూమిలోకి పోయేట్లా నాకు అవకాశం అయిపోయింది.
ఓకే,
నా భూమి నాకు కావాలి.
నా భూమి నాకు కావాల.
కారణం ఎవరు అంటే నిజంగా దళితులే మిమ్మల్ని మీ దగ్గరికి వస్తున్నారా? భూమి వాళ్ళ మధ్యలో మధ్యవర్తులు మిమ్మల్ని ఏమైనా ప్రేరేపించారు?
సిపిఐ నాయకులే వాళ్ళు, సిపిఎం వాళ్ళు, వాళ్ళ అండతో వీళ్ళు వస్తున్నారు. మా ఊరు
సిపిఎం నాయకులు ఏం చెప్తున్నారు మీకు? ఏం అడుగుతున్నారు?
డబ్బులు బ్లాక్మెయిల్ చేసి 1.5 లక్ష
ఎంత అడుగుతున్నారు?
ఇచ్చినా అప్పుడే, ఇప్పుడు ఎందుకు బ్లాక్ మెయిల్ చేస్తావు?
ఇచ్చిన.
ఎంత ఇచ్చావు?
ఇప్పుడు మళ్ళా పార్టీ బండ 1,00,000 రూపాయలు ఇవ్వంటున్నారు. నా చేత కాదండి,
పార్టీ ఫండ్ ఇవ్వలేదని చెప్పేసి మళ్ళీ మీ నీ విధంగా
ఇవ్వలేదని మళ్ళీ ఎస్సీలు మళ్ళీ సీఎంలోకి పంపించారు.
ఎవరు వాళ్ళు? ఎవరు సిపిఎం నాయకులు ఎవరు?
పేర్లు.
సిపిఎం నాయకులు నాగరాజు, చిన్నారెడ్డి
వాళ్ళు మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారా?
డిమాండ్ చేసినారు. 3 లక్షలు ఇచ్చినాను. మళ్ళీ ఇప్పుడు 1,00,000 రూపాయలు డిమాండ్ చేసినారు పార్టీ బండి ఇవ్వమని. నేను ఇయ్యలేను, నా చేత కాదండి.
సో మీకు అన్నీ కూడా రైట్ ట్రయల్గా ఉన్నప్పటికీ వాళ్ళు డబ్బు కోసం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు.
ఇబ్బంది పెట్టాను.
సో ఈ విషయం పోలీసులు కంప్లైంట్ ఇవ్వలేదు మీరు?
ఇచ్చిన ఆయన ఏం సేవలేకి వేసుకోవాలి SI sir.
ఏమంటారు పోలీసులు? So revenue MRO గారికి ఇచ్చారా కంప్లైంట్?
ఎంఆర్ఓ ప్రొడక్ట్స్ ఇచ్చింది, ఎస్ఐకి ఇచ్చినాను,
సో మీకు ఎవరైతే న్యాయం చేయట్లేదు అంటారు.
చేయలే.
సరే సరే, దీనిపై తదుపరి మీరు ఏం చర్యలు తీసుకోబోతుంటే మీరు నిరసన ఎట్లా ఏ విధంగా తెలియజేస్తారు?
న్యాయం చేసే వరకు ఎంఆర్ఓ దగ్గర టెంట్ వేసుకున్నాం. చెప్పు.
ఫర్దరు మీరు తర్వాత మీకు ఎవరు న్యాయం చేయలేదు కదా, రెవెన్యూ వాళ్ళు పోలీసులు ఎవరు న్యాయం చేయలేదు కదా, సో మీరు ఏం డిమాండ్ చేస్తారు పై అధికారులు కానీ లేకపోతే ఏమి రిక్వెస్ట్ చేస్తారు మీరు
మేము ఇక్కడే కానీ ధర్నా చేసి కూర్చుంటాము. ఎంఆర్ ఆఫీస్ కాడే నిరాహార చేస్తాం భూమి వచ్చేంత వరకు.
సమస్య తీరేంత వరకు?
భూమి ఉంది, అనవసరంగా వస్తున్నారు. మన పేరుతో అన్నీ ఉన్నాయి, ఆల్ రైట్స్.